నమస్తే అండి, నా పేరు గంగా సుందరు. మాది సర్వే తండా, బోయితండా గ్రామ పంచాయతీ, ఇల్లందు మండలం, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అండి. నేను వచ్చేసి ఈ వైకే వాళ్ళది Vaayuu yantra ఆరోగ్య, మన పూతలో నల్లి బాగా వస్తుంటే ఒకసారి Vaayuu yantra ఆరోగ్య ఒకసారి స్ప్రే చేశానండి. 2.5 2.5 Ltrs Vaayuu Yantra 2.5 2.5 5 Ltrs తీసుకొచ్చా. అవి ఆక్సివెజ్ వచ్చేసి 1 లీటర్ బాటిల్ తీసుకొచ్చా. 2 టైమ్స్ అవి స్ప్రే చేశాక కాపు మంచిగా చిక్కగా పడి ఈ కాయ కాపు ఉన్న కాపు కొట్టిన తర్వాత వచ్చిన కాపు మొత్తం ఈ కాయలు అయితే గుత్తులు గుత్తులు ఒక దగ్గర రెండు రెండు కాయడం జరిగిందండి. మన వైకే వాళ్ళది Vaayuu yantra ఆక్సివెజ్ మంచిగా పనిచేసిందండి. కొట్టిన తర్వాత అయితే కాపు చిక్కగా రావడం జరిగింది. అలాగే పూతలో నల్లి వచ్చేసి మనకు అప్పుడు మనం కొట్టక ముందు అయితే ఒక పూతలో వచ్చేసి 20 నుంచి 30 నల్లులు ఉండేది. కొట్టిన తర్వాత వచ్చేసి మనకు పూతలో ఒక 5 నుంచి 6 నల్లులు అలా కనబడడం జరిగింది. దాని తర్వాత ఇంకోసారి వచ్చేసి Vaayuu yantra Aayush కొట్టానండి. Aayush కొట్టిన తర్వాత మనకు మంచిగా బెటర్ రిజల్ట్ అనేది వచ్చింది. దాని తర్వాత మన కాయ మచ్చలు కనేసి నానో సిల్వర్ ను Cureal వచ్చేసి కొట్టానండి. కొట్టిన తర్వాత కొంచెం మంచి మన రిజల్ట్ అయితే బాగుందండి. దాని తర్వాత మనకు ఆ మధ్యలో వర్షం, తోట బాగుండే సమయానికి వర్షం అయితే వచ్చిందండి మనకు. దాని తర్వాత తోట పడ్డది. కింద పడ్డ తర్వాత మళ్ళీ లేపామండి. లేపిన తర్వాత తోట మొత్తానికి అంటే పండు పసుపు బాగా పసుపు లాగా మారిందండి. దాని తర్వాత నేను మళ్ళీ నానో సిల్వర్ను వచ్చేసి Cureal తీసుకొచ్చి కొట్టానండి. దాని తర్వాత ఆ కాంబినేషన్ కొట్టిన తర్వాత తోట అనేది కొంచెం మంచిగా వచ్చిందండి. దాని తర్వాత కొట్టిన తర్వాత ఈ చిగుర్లు అనేది కొంచెం మంచిగా వచ్చిందండి. ఈ చిగుర్లు అనేటి కొంచెం మంచిగా ఇప్పుడు అనేది అంత నల్లి అనేది ఇప్పుడు అంతగా ఎఫెక్ట్ లేదు, చిగుర్లు బాగా వచ్చిందండి. ఈ వైకే వాళ్ళదైతే మందులైతే నాకు బాగా పనిచేసిందండి. అలాగే నా తోటి రైతులందరూ ఈ వైకే వాళ్ళది Vaayuu yantra ఆక్సివెజ్, Vaayuu yantra Aayush, ఈ Cureal, నానో సిల్వర్ ఇవన్నీ మన వాయు యంత్రాల్లో బెస్ట్ ప్రొడక్ట్స్ అండి. ఇవి మన ప్రతి ఒక్క రైతు ఈ వాడితే ఖచ్చితంగా ఈ దిగుబడులు అనేది మనకు ఖచ్చితంగా పెరిగిద్దండి. ఈ ఖచ్చితంగా ఈ వైకే వాళ్ళది Vaayuu yantra Aayush, Vaayuu yantra ఆక్సివెజ్, ఈ నానో సిల్వరు, Cureal, అలాగే మనకు విల్టు సమస్య అనేది బాగా వచ్చిందండి అంతకుముందు. అందులో వచ్చేసి Cureal, Fost Rootex, Stop Wilt ఈ మూడు కలిపి వాడానండి. ఈ మూడు కలిపి వాడితే మనకు ఎంతవరకు అయితే విల్ట్ వచ్చిందో అంతవరకే స్టాప్ అయిందండి. అంటే ఒకటేసారి కాకుండా మనకు మూడు మూడు రోజులకి మూడు మూడు రోజులకి 3 టైమ్స్ ఎక్కడైతే విల్ట్ వస్తుందో అక్కడే మొత్తం చేను మొత్తం కాకుండా విల్ట్ ఎక్కడైతే వస్తుందో అక్కడ బకెట్లో కలుపుకొని ఒక్కొక్క గ్లాసు ఆ చెట్టు మొదల్లో పోస్తే మూడు మూడు రోజులకి మూడు మూడు రోజులకి 3 సార్లు పోస్తే మనకు వేరే చెట్లకు పాకకుండా స్టాప్ విల్ట్ మంచిగా పనిచేసిందండి. ఈ ప్రోడక్ట్ అయితే వైకే వాళ్ళ ప్రోడక్ట్ అయితే నాకు చాలా సంతృప్తినిచ్చిందండి. Thank you, ధన్యవాదాలు. ఈ Vaayuu yantra వచ్చేసి మనకు 5 టైమ్స్ అంటే 5 సార్లు ఖచ్చితంగా 3 నుంచి 4-5 సార్లు వాడితే ఈ కొనలు అనేది మాడకుండా ఉండి మనకు చిగుర్లు అనేది కొంచెం అంటే నల్లి ఎర్రన్న ఇది బ్లాక్ త్రిప్స్ వల్ల అంటే మనకు చిగుర్లు అనేది పూర్తిగా విచ్చుకోవండి. ఈ బ్లాక్ త్రిప్స్ లేకున్నా కూడా అంటే మనకు మామూలుగా ముడతలాగానే వస్తుంది చిగుర్లు అనేది, అయినా ఏం పర్వాలేదు. ఇది మనకు వాయు yantra అదే స్టాప్ చేస్తే అనుకో 3-4 సార్లు కొట్టిన తర్వాత వేరే మందు, వేరే కెమికల్ మందు తీసుకొచ్చి కొట్టామంటే ఈ బ్లాక్ త్రిప్స్ ఏంటంటే రెసిడెన్సీ పవర్ ఎక్కువ పెంచుకుంటుంది. అంటే మనకు ఈ టెక్నికల్ కొట్టేసరికి మనకు ఈ వాయు yantra వచ్చేసి ఈ ఆర్గానిక్ అండి, ఆర్గానిక్ సర్టిఫైడ్ మందులు ఇవి. ఈ మనకు ఇవి వేరే టెక్నికల్ మందు వచ్చేసి కొడితే ఏంటంటే మనకు ఇంకా వాటి రెసిడెన్సీ పవర్ ఎక్కువ పెరిగి మనకు ఈ చిగుర్లు మాడటం అనేది ఎక్కువ అయింది, వాటి ఉధృతి అనేది ఎక్కువ అయిద్దండి. అందుకు కాబట్టి మనం వాయు yantra వచ్చేసి ఒక 4-5 సార్లు ఖచ్చితంగా కంటిన్యూగా స్ప్రే చేస్తే మనకు ఎటువంటి చిగుళ్ళు మాడకుండా మంచిగా నీట్గా చిగుళ్ళు మనకు అంటే ఈ చిగుళ్ళు కొంచెం ముడతలాగా ఉన్నా కూడా ఒక పూలలో ఒక 4-5 త్రిప్స్ బ్లాక్ త్రిప్స్ ఉన్న ఒకటి రెండు బ్లాక్ త్రిప్స్లు ఉన్నాయి. ఇది ఉన్నా ఏం పర్వ ఉండదు మనకు, అంటే మామూలు చిగుర్లు వస్తూనే ఉంటుంది, మామూలు అంటే ముడతలాగానే వస్తుంది, పూర్తిగా క్యూర్ అనేది కాదు, ముడతలాగానే చిగుర్లు అయితే మంచిగానే వస్తాయి. కాపు కూడా మనకు అలాగే ఆ చిగుర్లు వస్తూ ఉంటాయి, కాపు కూడా మనకు వస్తూనే ఉంటుంది, కాపు కాస్తూనే ఉంటుంది. మరి వేరే టెక్నికల్ మందు కొడితే ఏమైందంటే అలాగే మనం కొట్టేసరికి ఈ చిగుర్లు అనేది వేరే వాటి ఉధృతి ఎక్కువ అయ్యి మళ్ళీ ఈ చిగుర్లు మాడిపోవడం అనేది అవుతుంది. వాటిదంటే ఈ వాయు yantra ఏంటంటే ఈ ఫ్యూమిగేషన్, ఇవి అంటే ఇవి ఈ గాలి ద్వారా చర్య కలుగుతుంది. వాటి వాసన అనేది ఈ ఆకుల మీద, ఈ పూల మీద ఈ బ్లాక్ త్రిప్స్ కూర్చోగానే వాటి వాసన వల్ల బ్లాక్ త్రిప్స్ కూర్చోకుండా ఈ చిగుళ్ళు అనేది మాడకుండా ఉంటుంది. అదే మన కెమికల్ కొడితే ఏంటంటే ఈ అవి మనకు ఈ త్రిప్స్ అయినా ఏదైనా అంటే మనం వేరే ఇన్సెక్టిసైడ్ ఏదైనా అవి వాటిపైన పడితేనే అవి చనిపోగలవు. ఈ వాయు yantra ఏంటంటే ఇది ఒక ఫ్యూమిగేషన్, ఇది ఫ్యూమిగేషన్ ద్వారా ఏంటంటే ఇది మన ఎక్కడ ఈ ఆకుల పైన ఎక్కడ కూర్చున్నా కూడా వాటి వాసనతోటి అవి వాటిని తినలేవు, వాటిని కొరకలేవు. అలాగే అందుకోసం అనేసి వాయు yantra కంటిన్యూగా ఒక 3 నుంచి 4 సార్లు ఖచ్చితంగా రైతు స్ప్రే చేయగలిగితే మంచి ఫలితాలు అనేది వస్తాయి. అలాగే ఖచ్చితంగా అవి కొట్టిన తర్వాత మనకు అంటే వాయు yantra కొట్టిన తర్వాత ఖచ్చితంగా ఈ నానో సిల్వర్ వచ్చేసి నానో సిల్వర్ను Cureal వచ్చేసి మనకు బ్యాక్టీరియల్ తెగులు అండి. నానో సిల్వర్ వచ్చేసి ఇది నానో అంటే మనకు ఖచ్చితంగా ఎటువంటి శిలీంద్ర నాశినులు ఎటువంటి తగలకుండా మంచి కాయ గింజ షైనింగ్గా రావడానికి మనకి ఇది నానో సిల్వర్ వచ్చేసి దోహదపడుతుంది. ఈ అలాగే రైతులందరూ ఖచ్చితంగా ఈ వైకే వాళ్ళది నానో సిల్వరు, Cureal, Aayush, ఆక్సివెజ్, వాయు yantra ఇవి ఖచ్చితంగా వాడండి. అలాగే మంచి ఫలితాలు వస్తాయనేసి నేను ఆశిస్తున్నా. అలాగే ఈ మధ్య మధ్యలో మనకు వాయు యంత్రాన్ని ఆపేసిన తర్వాత వేరే మందులు అనే టెక్నికల్ మందులు, ఆ టెక్నికల్ మందులు కొట్టడం వల్ల ఏంటంటే ఈ టెక్నికల్ మందులు కొట్టడం వల్ల అంటే మనకు అవి బయో మందులు 3G అవి అని కొడతాం, అవి ఖచ్చితంగా అవి పని చేస్తే చేయవనేసి కాదు. అవి ఏంటంటే ఒకటేసారి ఇగుర్లు అనేది ఎక్కువ, చిగుర్లు అనేది ఎక్కువగా వచ్చి మళ్ళీ ముడుచుకునే అవకాశాలు మనకు ఎక్కువగా వస్తుందండి. అలాగే ఈ Vaayuu yantra ఏంటంటే చిగుర్లు మనం ఎంత కొట్టినా అవి ఒక లీటర్ వచ్చేసి ఒక 8 పంపులు 10 పంపులు చేసినా కూడా మనకు ఎటువంటి ఎఫెక్ట్ ఉండదు, ఎటువంటి ఎఫెక్ట్ ఉండదు. ఒకటే చెట్టు మీద పోసినా కూడా ఎటువంటి ఎఫెక్ట్ ఉండదు మన వాయు యంత్రతోటి. అందుకోసం అనేసి ఈ వేరే టెక్నికల్ మందులు కొట్టడం వల్ల ఏంటంటే మనకు గ్రోతింగ్ మంచిగా వస్తుంది, గ్రోతింగ్ వస్తుంది, ఎమ్మటే ముడుచుకునే అవకాశం ఉంటుంది. అలాగే చిగుళ్ళు ఎమ్మటే ముడుచుకుంటే ఆ వచ్చే లేత చిగుళ్ళు ఏంటంటే ఎంత లేతగా వస్తే అంత మనకు ఈ బ్లాక్ త్రిప్స్ ఉధృతి అనేది ఎక్కువ అవుతుంది అండి. అందుకోసం అనేసి ఈ Vaayuu yantra ఖచ్చితంగా వాడండి. ఒక 3-4 సార్లు వాడితే ఖచ్చితంగా మంచి రిజల్ట్ వస్తుంది. నాకైతే ఇప్పటికీ ఒక 30 క్వింటాల దిగుబడి కావచ్చు అనేసి నాకు ఒక ఆలోచన అనేది ఉంది చేను పైన. ధన్యవాదాలండి YK Laboratories వాళ్ళకి.